హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బటర్ కుర్మాని చూపించబోతున్నాను. చపాతీ, రోటీ, పులావ్ ఇలా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దగా టైం కూడా పట్టదు. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరింకెందుకు ఆలస్యం, రెసిపీని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా రెండు వందల గ్రాముల పన్నీర్ని తీసుకొని ఇలా క్యూబ్స్గా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక అరకప్పు దాకా ఆయిల్ వేసి హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఈవెన్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే జాలి గరిటెలోకి తీసుకొని చిన్న మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పెరుగు, పది జీడిపప్పులు వేసి పలుకేమి లేకుండా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ బటర్ వేసి కరిగించండి. బటర్ కరిగిన తర్వాత కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ బటర్ వేసి వేడి చేయాలి. బటర్ కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగం మొగ్గలు, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకోండి. ఇవి లైట్గా ఒక నిమిషం వేయించాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. నెక్స్ట్ ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి ఇందులోకి వేసుకోండి. కలుపుకుంటూ బటర్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు, మీ కారానికి తగ్గట్టు రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఈ స్పైసెస్ని కొంచెం సేపు వేయించండి. టమాటా మసాలా కూడా చక్కగా బటర్లో వేగి ఇలా పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ పేస్ట్ని ఇందులోకి వేసి ఒక రెండు నిమిషాలు కలుపుతూ కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మీ గ్రేవీకి తగినంత ఒక కప్పు దాకా నీళ్లు పోసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి అంతా కలిపి రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేయండి. చివరిగా ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని వేసుకోండి. ఇక్కడ నేను యాభై సెకండ్ల పాటు వేయించి క్రష్ చేసి వేస్తున్నాను. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక స్పూన్ బటర్ వేసి ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉండే పన్నీర్ బటర్ కుర్మా రెడీ అయిపోతుంది. ఈ paneer butter కుర్మా బటర్ నాన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.